లక్కీ డిప్ లో గెలిచిన వాళ్ళకి ఫైవ్ గ్రామ్స్ సిల్వర్ కాయిన్ ఫ్రీగా ఇస్తారట. అప్పబ్బబ్బబ్బా, సిల్వర్ రేట్ బంగారం రేట్లా పరిగెడుతూ ఉంటే అరే వా, ఈ టైంలో ఫ్రీగా ఇస్తున్నారంటే అస్సలు వదులుకోకూడదు కదా ఛాన్స్. అందుకే ఆ సిల్వర్ కాయిన్ వెంటనే నేను కొట్టేయాలని, అదేలేండి పట్టేయాలని అయితే షాప్కి వెళ్ళాను. కానీ కొన్ని కండిషన్స్ అయితే పెట్టారు. అవేంటో చెప్తాను, వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. నేనైతే ఒక షాప్కి అయితే వెళ్ళాను. లెహంగా స్టిచ్ చేయించుకుని దానికి తగ్గ మెటీరియల్స్ కావాలని చూశాను. చూస్తున్నారు కదా, మెటీరియల్ ఒక్కొక్కటి ఒక్కొక్క అద్భుతం లాగా అనిపిస్తుంది. అండ్ ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ ఉన్నాయి. ఇంతకీ ఆ కండిషన్స్ ఏంటో చెప్పలేదు కదా. కండిషన్సే కాదమ్మాయి, షాప్ నేమ్ కూడా చెప్పలేదు నువ్వు అని అనుకుంటున్నారా? కంగారు పడకండి, ప్రశాంతంగా వీడియోని చూడండి. వీళ్ళ దగ్గర మనం థౌసండ్ రూపీస్ పర్చేస్ చేస్తే ఒక కూపన్ ఇస్తారు. Thousand rupees, two thousand, three thousand అలా ఎన్ని థౌసండ్స్ అయితే అన్ని కూపన్స్ అయితే ఇస్తారు. ఆ కూపన్ ని ఫిల్ చేసి మనం లక్కీ డిప్ లో అయితే వేయాలి. ఈ నవంబర్ ట్వంటీన వాళ్ళ షాప్ లో ఈ లక్కీ డిప్ లో టూ మెంబర్స్ నేమ్స్ తీసి వాళ్ళకి ఫైవ్ ఫైవ్ గ్రామ్స్ చొప్పున సిల్వర్ కాయిన్స్ అయితే ఇస్తారు. ఈ ఆఫర్ ఈ నవంబర్ నైన్టీన్త్ వరకు మాత్రమే. సో త్వరగా వెళ్ళి ఆ లక్కీ డిప్ లో మీరు కూడా పార్టిసిపేట్ చేసేయండి. మనకు కావాల్సిన డ్రెస్ మెటీరియల్సే కాదు, మన శారీస్ కావాల్సిన బ్లౌజెస్ కూడా ఉంటాయి. డిఫరెంట్ శారీస్ కూడా వీళ్ళ దగ్గర ఉంటాయి. ఏదైనా ఫంక్షన్స్ లో సెంటర్ ఆఫ్ the attraction మీరే అవ్వాలంటే వీళ్ళ దగ్గరకు వచ్చి మెటీరియల్స్ తీసుకుని డ్రెస్ స్టిచ్చింగ్ చేయించుకోవాల్సిందే. సో ఇవన్నీ మనకి svl collections anakapalli లో దొరుకుతాయి. anakapalli పెరుగు బజార్ నుంచి వెంకటేశ్వర థియేటర్ కి వెళ్లే దారిలో రైట్ సైడ్ అయితే మన svl collections ఉంటుంది. ఇంకెందుకు లేట్, త్వరగా వెళ్ళిపోండి. బాయ్.